నువ్వు వెళ్ళు నాయుడు కూడా ఇంటి బట్టలు ఇచ్చేసిరా నేను సావుకారు చంద్ర ఇంటి బట్టలు ఇచ్చేస్తావు తొందరగా వచ్చేయి అక్కడ అమ్మగారి బట్టలు మాకెట్ నక్కోమ్మ కా నేనేసేను నన్ను చూడగానే చీరలు తీసిన ముఖం మీద పడేసి మూడు తొట్టిస్తయి ఉంటది నువ్వు మాటకెడతా ఉంటే ఆ యమ్మా అందేల వరకు తీసుకుంటానే ఉంటది అట్టనే ఉంది సరే సరే నువ్వు వెళ్ళు తొందరగా వచ్చావా ఎవరూ లేరే ఇప్పుడే నాలుగు సబ్బదలు నొప్పి తప్పాలా ఎవరైనా సూచ సావుకారే అనుకుంటారులే అదే ఈ చొక్క వల్ల లాభం దొంగతనం ఏమో అయిన దొంగతనం ఎందుకు అవుద్ది ఊళ్ళో వాళ్ళ బట్టలు ఉత్తడానికే కదా అది ఏం చేస్తున్నా బిల్ల సబ్బు బిల్ల నీకెప్పుడు సరుకులు కూడా నా కూడా చూడు చూడమంటుంటే ఆ చచ్చ సహుకారం కాదని చెప్తే సబ్బు బిల్లంతో చేయిందకేసే ఉంటుందో ఏమో ఏంటి అలా చూస్తూ నిలబడ్డావు పెట్టు నెట్లేస్ నేనా అవును అందటం లేదు సరిగ్గా పెట్టు ఊడకుండా పెట్టవయ్యా అట్టోకే ఇది ఏంట నువ్వు చేస్తారా పడే ఏంట నువ్వు చేస్తున్నరే అమ్మగారు ముఖ్యం పెట్టమని అడిగితేను ఇతరున్నా ఏంటి ఎడీరేయ్యా అయ్యో అవునే నేను అనుకోని నెక్లెస్ కొక్కేం పెట్టమన్నావు రేపు జాకెట్ హుక్కు పెట్టమంటావు ఇల్లుండి లంగబు కేరా నా గుడ్డలు వేసుకోన్నిసార్లు ఆ ఎలక సత్యన వాసన గుడ్డలు నేను పని కొత్తాను గానీ పనికిరాయి రావడం దేనికి అమ్మాది పడలేదు కాబట్టి సరిపోయింది లేకపోతే నా కుంభ కొన్ని ఉండేది చాలేవయ్యా నీకు అడిగి ఆ మాత్రం తేడా తెలీదా ఈ రయ్య కుక్కం పెడుతుంటే అతని ఏళ్ళు ఇస్త్రీ పెట్టేలా ఏడుగా తగిలింది అదే నీ ఏలైతే పెసర బద్దలా కల్లగా ఉంటుంది అనిచేత ఏ ప్రమాదం జరగదలేదు ఏటైంది బాబు నా పిండా కూడా అయింది పోసే రచ్చి నా బట్టలు వేసుకుందా నా ఇరుగడికి నువ్వన చెప్పవే లేకపోతే నా కొంత కొరైపోయింది వచ్చావా పొద్దున కబర్ పెడితే ఇప్పుడే రావడం గుడ్డలు బాగా ఉతుకు నీ ఉతుకు మునుపులా ఉండటం లేదు గుడ్డ తిరిగిపోతుందే గాని మెరుపు రావటం లేదు ఓసి నీ కాలా నేను సాకలేరని కాదే నీ ముగ్గుణ్ణి అయ్యో సొక్క లేకుండా మొహంతా జిడ్డు గారుతూ దరిద్రంగా ఉంటేను సాకలు ఈరయ్య అనుకున్నాలే అనుకుంటావే అనుకుంటావు ఇలా అనుకుని అనుకుని ఎప్పుడో నా కుంపలు అటుక్కుని ముచ్చేస్తావు అసలు నాకు తెలియకడుగుతాను నువ్వు ఈరయ్య ఒకేలా ఎలా ఉన్నారయ్యా ఓసి నీ అమ్మ కాలా అదో పెద్ద చరిత్ర లేవే చరిత్ర ఏంటది ఈగడమా మా ఇంట్లో బట్ట ఉతికేది ఉతికితే మా నాన్న ఆ ఈరిగడమే ఇస్త్రీ చేసేది చేస్తే చేస్తే ఇంకెముదే పిచ్చి మా నాన్న గొప్ప రసుకుళ్లే అయితే అయితే ఆ తర్వాత జనక్ జనక్ పాయల బాజే అప్పుడే నా పోనానికి ఈరుగడి పుట్టాడు ఈరుగాడి పుట్టడానికి జనక్ జనక్ పాయల బాజాకి సంబంధం ఏంటంట ఎలా చెప్పలో నాకు అర్థం కావట్లేదు సరే వెళ్ళి మధ్యలో తీసుకొస్తా ఏది అర్థమయ్యేలా చెప్పవు చెయ్యవు అమ్మగారు గుడ్డలు ముందే బయటపడే రెండు సీరలు రెండు ఇదిగో మంచి అయ్యో ఏంటి తాగి పెట్టావు అయ్యో ఏమిటి ఏమంది నువ్వు అనుకున్నాను ఇలా అనుకుని ఎప్పుడో నాకొప్ప మాత్రం ఎలకి ఏనుకి తేడా తెలీదా అంటే నేను ఏనుగునా కాదు ఎలక నీ ఇది ఎలక నలుపు ఇది ఏనుగు నలుపు కాదండి మీ మూలంగానే వచ్చింది నేను సొక్కా చేసుకుని వచ్చే మీ కొంప కొల్లేరు అవుతుందంటే ఈసారి సొక్కా ఇప్పుకొని వచ్చాను మరి మీరు ఇప్పినట్టు ఈసారి ఇప్పుకోకండి ఏం కూసావురా నిన్ను అడిగి నీ సొక్కా ఇప్పాలా నిన్ను ఎలాపల్ ఆరు వందలు ఇవ్వాలా లేదా ఇవ్వాలి పోలీసుడు ఇప్పుడు అబద్ధం చెప్పడం ఇవ్వను పోలీసుడు ఎప్పుడు డబ్బు ఇవ్వడు ఇస్తే ఈ అవమానం ఇవ్వరా ఇవ్వను ఇవ్వరా ఇవ్వను సరే షౌకర్ తౌది ఒరే నేను బయటకు వస్తే గుల్లైపోతావు తగుదియా తలుపు తీయమంటుటే కక్కువా ఇందాక ఏమన్నావ్ నా డబ్బులు ఎగ్గటానికి నువ్వేమన్నా నా భావం మరిదివా నా డబ్బులు తిని చేక పలిసి కాకి డ్రోస్ ఒకటి ఉంది కదండి నన్ను బెదిరిస్తావా నోటుకు చుట్టూ వాగేవంటే బొక్కలో వేసుకు తొక్క వస్తావు తలుపు తిప్పు తీయను నువ్వే చేతనైతే తలుపు తీసుకొని బయటికి రా తలుపు తీయవా తలుపు తీయవా తలుపు తీయవా నేను బయటకు వస్తే నీ గల్లా పెట్ట ఏ అదే నువ్వు బయటకు వచ్చేసరికి నీలాటే ఇరిగిపోతే అమ్మో ఒరే ఇరిగా నీ కొరకే వెతుకుతున్నాడు రా నువ్వు ఎస్ఐ గారు యూనిఫామ్ ఒత్తుకోట్ కదా నీకు డబ్బులు ఇవ్వాలని ఎస్ఐ గారు నీ కొరకు చూస్తున్నారు అత్తగేండి అయ్యగారు అయ్యారా పంచ అసలు నిన్ను సాగుకారు అనుకోవడం ఏంటి ఆ పోలీసు నిన్ను కొట్టడం ఏంటి నాకేమో అర్థం కావట్లేదయ్యా ఏమో లేవే అంత నా తల ఆ సావుకారు నువ్వు జత పంచలాగుంటారు ఏంటి ఈ చిత్రం చెప్తే బాగుండదులేవే అసంటది అబ్బా చెప్పవయ్యా ఆ రహస్యం ఏదో నా గుండెలో దాసుకుంటాగా మరేం లేదే చాలా కాలం ఇది చంద్రయ్య తల్లి లాగా నిండుగా ఉండేదే ఆవిడ గారికి మా ఇద్దరంటే ప్యానం అయితే ఏం జిట్గిరి మక్వ ఆ తర్వాత ఒకటే ఆనందపరవి అప్పుడే ఈ చంద్రయ్య గడు పుట్టాడు మీరిద్దరం షాపు నుంచి తీసిన తత పంచెలా ఉంటాం

నా డబ్బు రెడీ చేసావు ఎప్పుడు రెడీ చేసాను ఇదిగో నా నెంట పడదు తప్ప నా దగ్గర ఉంటే వడ్డీ అన్న వచ్చేది అనవసరంగా అరటి తోట కొంటున్నాం నీ దగ్గర డబ్బు దాచుకుంది వడ్డీ కోసం కాదయ్య నా మనవరాలి పెళ్లి కోసం అదేలే ఆ రామంబాబు దైవం వల్ల కానీ కట్టం లేకుండా పెళ్లి జరిగిపోయింది ఇంకా డబ్బు దాచుకుని నేనేం చేస్తాను చెప్పు అందుకే దాని పేర అరటి తోట కొంటున్నారు ఈ రోజే రిజిస్ట్రేషన్ ఆ వచ్చింది పోచ్చులే ఏముండదా డబ్బు ముట్టింది జాగ్రత్త లేక చూసుకోండి పర్వాలేదు రేవ నీ మీద నాకు నమ్మకారండి శుక్రవారం లక్ష్మి దొరికింది పోలీసు వాళ్ళు మనకి సిగ్గేంటి ఏమైనా తీసుకోవాలి అడుగు వస్తున్నాడు ఉల్లిపాయ వాడి దురద నా సరదా రెండు ద దిపాయ్ ఇవాళ నీ సంగతి అటో ఇటో తేలిపోవాలా ఆ రోజు ఏమని తిట్టేవరా సావుకారు పైగా ఏమి ఎగనట్టు ఈ అయ్యి బాబు నేను బాబు నన్ను నొదు పెట్టండి నేను ఈరోజు అండి ఆ రోజు కూడా నన్ను ఎట్టా సాగురు అనుకోని సిలక బాగా ఆ డబ్బులు ఇంకా మానలేదు తింటాడు బాబు నువ్వు ఏరయ్య నీకు ఈ సిల్క్ చుక్క బుద్ధి తినేసుకున్నాను అలాగా కాబట్టి సరిపోయింది లేకపోతే పో ఏమండ కనపడప్పుడలేడా కొట్టడం బాగోలేదండి ఈ ఎస్ఐ సన్యాసోనా ఆ వచ్చేవాడు తప్పకుండా ఈ లాఠీ అయినా ఎరగాలి వాడి నడ్డే ఎరగాలి అంతే గారు దండాలకి దండలకి ఇల్లుంగేవాడిగాను డబ్బుకి దస్కానికి దస్తానికి ఇల్లుంగేవాడిగాను ఇవాళ్ళు కాదా చేయడం ఖాయం ఆ రోజు నన్నే తిట్టిపోతావరా పిచ్చి కొంత నేను మిమ్మల్ని పెట్టాడు తను ఆ రోజు నన్ను సితకబాదారు మళ్ళీ మిమ్మల్ని ఏరైనా అవునండి అవును అసలు సన్యాసరావుని ఇప్పుడే వెళ్ళాడు మళ్ళీ నువ్వు ఏరైన్ అంటే నమ్మడానికి నేను వెర్రి పిరిగి అనుకున్నావా రే పోలీ చోటుతో పెట్టుకుంటే పొడి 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 అయిపోతావుతా పొడి

అవునమ్మా నా మొగుడే బట్టలు మూట అక్కడ అనేసి మీ ఇంట్లో కుక్కల దూరాడు కాదు నా మొగుడే కాదమ్మా నా మొగుడే కాదు కాదు నావాడే కాదు కాదు నావాడు కాదు నావాడే నావాడే ఏం మాట్లాడవే రతిసే మెత్తకుంటే సొత్తననే కాదు సౌకర్ని కాదు అమ్మా అబద్ధం నా దూరంగా జరుగు ఇదిగో నిజం చెప్పకపోయానుకో ఎక్కడ నేను నీ ముగ్గులే నేను నమ్మను అయ్య బాబు అయితే మన మొదట జరిగిందో నీ శివులో చెప్తాను అప్పుడే నమ్ముకోవా ఈయన నా మొగుడినే రత్తి అనవసరంగా కొట్టాను నా చేతులు పడిపోను శ్రమించండి బాబు గారు శమించండమ్మా బయటకు మొడిచేసి మాస్క్ పోయాడమ్మా కన్యా కంజ నాకం వచ్చేసా హచ్చేసా ఆ నాగేశ్వర ఊతుడంతా ఇంకేమీ తెలియదు నీకు పోయి ఊదే క్రమ పట్టింది ఆగక్కడ ఏంటో అలా వేచిపోతున్నావు నేను తెమ్మరావ్ తెచ్చావలేదా తెచ్చానండి బాబు ఇదిగో ముక్క ఇదిగో చుక్క వా సారా నా చేతికిచ్చి నాకాడు కాళ్ళు ఏంటండి బాబు మొత్తం అన్ని పిసికేస్తాను మంగారు మంగారు మా పెళ్లి ఎప్పుడు చేస్తారండి అప్పుడేనా ముందు నా కోరిక తెచ్చా కదా చెప్పావు తెచ్చేస్తాను ఏముంటాయి బల్లి బుర్రలో ఉన్న రసాన్ని ఓ లీటర్ తాగాలని ఉంది ఏంటి ఎద్దు కన్ను దొంగపోతు గుండె బుర్ర నాలక ఇవన్నీ తీసుకొచ్చి శనికారం వేసి రంగరించి ఉప్పు కారం జల్లి కటకమొక మాంసం తీసుకొచ్చి దీంట్లో కలిపి ఉడికించి ఆ బట్ట నాదేంటమ్మా ఆ తిమింగలం మాంసం అదే తిమింగలం పాలతో చేసిన పాయసంతో కలిపి తింటా నా స్వామి రంగా బాబుగారు బాబుగారు అయ్యా ఇదేం బాలేదయ్యా ఏంటను అనేది ఈ బుల్లని మరీ అంత ఏపుతుండే ఏం బాలేదు ఏంటే ఆయన చూసిన తర్వాత నీ మనసు దిల్కుష్ అయిపోయిందా అవునయ్యా ఆ బుల్లో ఏడిపించింది సాలు మా ఇద్దరికి ముడి నీకె వైతన ఆపేస్తా మేముడా ఆను సంగతి పట్టుకో ఆ నువ్వు నాక కన్ననే బెమలా ఉన్నట్ నీ పెళ్ళేయక కొంత కాలం సంసారం ఏదక అనే బెమలా ఉంచాలి లేకపోతే నీ బతుకు అదిగో అలా బూడిద పోలైపోద్ది ఆ నాక కన్న ఓహోయ్ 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 నా నాకిని నాకు దక్కింది నీ మేలికి జన్మలో मरచిపోను ఇదిగా నా మేలు మర్చిపోయినా పర్వాలేదు కాని ఓ సంగతి మాత్రం मरచిపోకం ఏంటండి నా కూతురు పెళ్ళేయక దాని కంటమంటగానో నీటి తొక్కిన కారిందో ఈ కాట్లై అయితే నీ నా కన్యా ఎవరో తలుపులు కొడుతున్నారు ఒకవేళ దొంగలు కాదు కదా కరెక్ట్ మా అబ్బాయి బుల్ రాజు చలిపోయి రాదు మరి లేదండి పూర్వం చక్రవర్తులు దొంగలు పట్టుకోవడానికి మారు వేసాలో తిరిగేవారు కదా అట్టగా ఈ ఊరు పేషెంట్ని కదా దొంగలు కాపలా గాయడానికి మారు వేసాలో తిరుగుదామని వస్తున్నాం మీ ఇంటి వచ్చి కేకలు పడ్డాయి ఏంటా అని తలుపు కొట్టాం ఇంకా నయం పుర్ర కాదు అవును ఏంటి అరుపులు మీరే చెప్పండి ప్రెసిడెంట్ గారు మొన్నేమో ఏమో పిల్లాడి సైకిల్ గాలి తీసేశాడు ఈ వేళేమో ఏమో వాటి నోటు పుస్తకాలన్నీ చింపేశాడు ఏమయ్యా ఏంటిది ఇంత వయసు వచ్చినా కానీ చంటి పెట్టలేగనో బుద్ధి లేకపోయి కింద వస్తుండే డాడీ బుద్ధి బుద్ధి అనాలి తెలియరా బుద్ధి ఈ నోటు సించేసినందుకు గాను మళ్ళీ ఆ నోట్ తిరగ రాయాలని నేను నీకు సెర్చ్ చేసేసానయ్యా కరెక్ట్ అది ఎలా నాకు చదవడం తప్ప రాయటం రాదే ఇది క్లిష్టమైన సమస్య డాడీ ఏమీ కెలసడమైన పరిస్థితి కాదు ఆయన సించిన ఎన్ని అంటిస్తాడు నువ్వు వాటిని చూసి మళ్ళీ నోట్ తిరగలాయి నోటు రాయడం నేర్చుకున్నట్టు ఉంటది ప్రజా సేవ ఉంటది ఇదేం బాగోలేదు డాడీ తప్పు కూడా చేస్తే శిక్ష ఒకరికా అందుకే నేను అనేది ఇంకొక నాన్నకు పుట్టినా బాగుండేదనే గౌరీ బయటికి రండి నా పెళ్ళి తెచ్చా ఏంటమ్మ తడిసిన చెక్కలా పిలిచిపోయారు నేను ఇన్నాళ్ళు చెప్తూ వచ్చానే నా కోసం నాగసుందరం ఎత్తుక్కుంటూ వస్తుందని ఇదే ఫ్రెష్ గా బేతాల నుంచి సారీ పాతాల నుంచి వచ్చింది సర్పస్తుందరి పెళ్లి చేసుకుని వచ్చా నమస్కారం అత్తయ్య గారు అమ్మా అమ్మా ఇది ఎవరు వేసిందిరా నాయన నువ్వు నాకు టోపీలా ఉన్నావు అన్నమాట అంటే కిరీట్రా ఇదే అయ్యో నా కొప్ప మురిగింది లంగా అయితే ఇది మా పావుగా ఉంటే తోక తిని మనిషిగా మారాన్ని కాబట్టి లంగా అయితే నాకు ఇదే ఆచారమే అవును వెళ్ళయ్యా కా మనం పరియ్ మగడ చూడకూడదు సోర్ కొడుదు సుస్తే సి పడు పరియ్ మగడ నెట్ట గండి సూసేది సిగుసి ఏయ్ సిగ్గే ను వేసుకుంటే అమ్మో నేను చెప్పల దేవుడే సిగ్గలేదా నాకు తెలియదు కదా నార్మస్ కొని ఎమ్మకడ మాడ నీ लाजకి నట్టేట్లో కలవ నీకి ఆచారం ఉందని చేస్తే ఊళ్ళో వాళ్ళందరూ పొద్దునే లేచి రైట్ ముందు నిలబడతారు నువ్వు వాళ్ళని చూసి లంగా పైకెత్తితే అమ్మా నాన్నా విరక తింటుండు లోపల వెళ్ళు వెళ్ళాడ దించు దించు నా కోసం వ్యాచారం మార్చుకోలేవా కట్టం నీకు చెప్పు నేను మా నాగలోకానికి వెళ్ళిపోతాను పరాయమీ కట్టపడకుండా నేనే చూసుకుంటాను పద లోపలికి అల్లుడి గారు ఇదేంటండి ఎవరు చచ్చిపోయినట్టు దిగాలుగా కూర్చున్నారండి అండి అల్లుడు అల్లుడు నా వేట నాటికి ఏమీ కాల మూడు వందల కప్పలు తిన్న పాములాగా నిగర తీసుకొని పనుకొని ఉంది చూపిస్తా పద చూడు ఏమైంది ఒప్పు కోడుగుంట్లు పది లీటర్లు పాలు తాగటం తెల్లెక్కిలా పడుకోవటం మధ్యాహ్నం బండి నన్నం తింటాం తెల్లకిలా పడుకోవటం రాత్రి వరకు ఇదే పరిస్థితి మధ్యలో కర్ర తీసుకుని కొట్టే లేదు మా అమ్మ ఇంటి పని చేయదు నా ఒంటి పని చేయదు దీంతో చస్తాను అంతే ఓహో అంతే కదా అర్థమైపోయింది సంజ అయిపోయింది అల్లుడు నీ కష్టాన్ని సిటీలో తీర్చేస్తా ఆమెదం ఉందా బోల్డ్ ఎంత ఉంది మూడు సొక్కల సార్ చె ఇప్పుడేం చేయాలి ఉదయం లేవగానే ఇల్లు వాకిలి చిమ్మి రంగవల్లులు తిద్దటం ఇంట్లో వాళ్ళ బట్టలన్నీ ఉతకటం వంట వార్పు చేయడం అంతేనా అంతే మామ నేను నీసమొచ్చు కట్ట సొప్పమ్మా కాలు కదా అమ్డేస్తా వెళ్తూ మావ మావ నీ కూతురు ఇంటి పని అంతా శుభ్రం చేసింది అది అంటే అది మరి ఆ పను ఓహో అల్లుడు అర్థమైంది అల్లుడు రాత్రికి శోభన అందంగా నీకెందుకులే మావా సాధారణంగా అల్లుళ్ళు కట్నం కింద కార్లు స్కూటర్లు వాచీలు ఉంగరాలు అడుగుతారు కదా నేను అడిగానా మావా అడిగానమ్మా ఇప్పుడు చిన్న చిరుకాను కోరతాను కాదనకుండా ఇస్తావా

మావా సర్పసుందరి కదలేసావు ఏం చెయ్యమంటావు నువ్వు ఇంట్లో నుంచి బయటకు వచ్చావు అనుకో ఎవరో పరాయపురుషులు కనపడతారు వాడిని చూసి నువ్వు రెచ్చిపోయి లంగా మోహన్ వేసుకుంటావు అందుకే వేశా సరే గాని ఏంటి సంతక నిన్న ఇంట్లోనే నిన్ను నీ లంగాని కాపాడలేకొస్తున్నాను అంతలో కొన్ని వేల మంది పరాయ పురుషులు ఉంటారు వాళ్ళందరినీ చూసి అన్ని వేల సార్లు నువ్వు లంగా తీసి నా బతుకు సంత అయిపోతే అంటే నన్ను ఇలా నాలుగు వాళ్ళ మధ్య బంధించాలడా నేను ఊరుకోను ఊరుకోపోతే ఏం చేస్తావే చస్తావా ఊరేసుకుంటావు నేను ఎందుకు చెప్తాను ఏరే మంచి చోటు చూసుకుని లేకపోతాను అమ్మో నీకు దండం పెడతానే ఆ పని చేయకే ఇప్పటికే అవమానంతో చచ్చిపోతున్నాను ఆ పని చేసామంటే నేనే ఊరేసుకుని చేస్తాను మరి అయితే నన్ను సంతకి తీసుకెళ్తావా సంతకే గొప్ప చిక్కే అలాగే గొప్ప ఐడియా వచ్చింది అంతకు తీసుకెళ్తా నీ కళ్ళకి గంతలు గడతా కళ్ళకి గంతలు కట్టుకుంటే సంత చూసి అవును నీ పక్కన నేను ఉంటాను కదా అక్కడ జరిగేవన్నీ డీటెయిల్ గా చెప్తా కను చూపు కరువైన వారికైనా కనిపించి కనువిందు కరిగించు నడపే ఏంటండి మీ ఆవిడ హాలకు హోతాచారు ఏం చేయమంటావు నాయనా అంతలో ఇంత మందికి కళ్ళ గంటలు కట్టలేను కదా అసలు వద్దెందు హాలన్నీ ఇప్పుడు చెబితే దడుచుకొని తెస్తావు గాని తీరికి దొరికినప్పుడు ఇంటికి రా డీటెయిల్డ్ గా చెప్తా వంతలుగా హాలా హోల్ తెచ్చుకోమంతా ఓరేపా దొంగ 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 పడుకోండి పడుకోండి దొంగ మంచి నూనె పప్పు మినపప్పు శనగపప్పు మినపప్పు పప్పులు ఉన్నాయి రకం బెల్లం నాకు కావాల్సింది మంచి నూనె దాల్లా నెయ్యి వంట కూడా ఉంది ఉన్న ఉందని చెప్తావే కానీ లేని సరికి లేదని చెప్పవాత్వం దాక్పము మన్నోడు అనకూడదు అంటే తూకంలో తేడా వస్తుంది కన్యకా పరమేశ్వరి కన్నెర్ర ఎవరయ్యా ఆవిడ ఇదిగో ఈ ఆటకి ఇతర అవుతా అట్ట పావుతూనే ఉంటావా ఈ గిట్టం అయితే సొక్కంగా ఇతరు చెయ్యి అంటావు నాకపోతే జట పావుడు అంటావు నీతో గొప్ప సిక్కుచ్చి పడిందే చాలే నీ ఆశకాలు అవతల సాహుకారు ఇంట్లో నాయుడు గారి మరి సొక్క ఇతరు చేసుకుంటున్నా అవును ఈ సొక్క సాహుకారు కదా అవును సాహుకారు చంద్ర ఇదే నువ్వేసుకుంటావా ఆయన అరుస్తారయ్యా ఉతుక్కేసిన బట్టలు, ఒంటి కేసుకు కొన్న ఇత్తడులు, ఉన్నారా చెప్పు? అదో చెప్పు వచ్చే ఒకనే బా ఇదిగో నువ్వు వెళ్ళి నాయుడు ఇంట్లో బట్టలు ఇచ్చేసిరా, నేను సావుకర్ చంద్ర ఇంట్లో బట్టలు ఇచ్చిస్తా. చంద్రగా వచ్చేయ్. అక్కడ అమ్మ బట్టలు మార్చేటా కోకోమక. నీనేసేరే, నా సోడ తీసిన ముఖం మీద పడేసి, ముర్ తొట్టి చెయ్య ఉంటది. నువ్వు మడకెడతా ఉంటే అయ్యమ్మ కందే వరకు మడకెట్ తీసుకుంటానే ఉంటది సరే సరే నువ్వు వెళ్ళు తొందరగా వచ్చి ఎవరు లేరే ఇప్పుడే నాలుగు సబ్దాల పోరా